హాయ్ అండి, ఈరోజు నేను మజ్జిగ తాలింపు ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఒక్క స్పూన్ ఆయిల్కి one and half spoon oil వేస్తున్నానండి నేనైతే. మజ్జిగ తాలింపుకు మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసా? మినప్పప్పు, శనగపప్పు అండి. అవి మాత్రం ఖచ్చితంగా కావాల్సిందే ఈ తాలింపులో. అవి లేకుంటే ఈ తాలింపుకు టేస్టే ఉండదు. మంచి టేస్ట్ వస్తుందండి. మంచి కమ్మటి మజ్జిగ పులుసు కూడా రెడీ అయిపోద్ది. ఇవి రెండు లేకుంటే టేస్ట్ ఉండదు. మీరు కూడా ట్రై చేసుకోండి. ఈరోజు మా ఇంట్లో మాత్రం మజ్జిగ చారు. ఎంతమంది సమ్మర్లో మాత్రం పిల్లలకు మంచి హెల్తీగా, పిల్లలు బయటకు వెళ్ళేసి వస్తారు కదా, ఫ్రైలకి ఈ చారుకి సూపర్ కాంబినేషన్ ఉంటుంది. సమ్మర్కి మాత్రం మజ్జిగ చారు తప్పకుండా చేయండి. నేను మాత్రం ఎక్కువ సార్లే చేస్తానండి మజ్జిగ చారుని. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. దీంట్లో మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయము, మీరు కూడా వేసుకోవద్దండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అన్నిటికీ అది ఆప్షన్ కాదు అల్లం వెల్లుల్లి పేస్ట్. చాలా మంది ఏంటంటే వెల్లుల్లిపాయలు అవన్నీ ఆప్షన్ లాగా వేస్తారు, కానీ ఇవేం వేయద్దు మనం. సింపుల్గా తొందరగా అయిపోద్ది. ఎప్పుడైనా సరే పచ్చిమిర్చి పైన కానీ ఎండుమిర్చి పైన కానీ కొంచెం సాల్ట్ చల్లినాం అనుకోండి, అవి సూపర్ టేస్ట్ వస్తాయి. అందుకే ఎవరైనా సరే పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే అవి వేయగానే కొంచెం సాల్ట్ చల్లేస్తారు, మీరు కూడా చల్లుకోండి. కనిపిస్తుందా అండి? పచ్చిమిర్చి ఎండుమిర్చి మంచిగా వేగిపోయినాయి. తర్వాత కరివేపాకు వేసాం. ఎంతమంది కరివేపాకు వేసాక భయం అవుతుందో చెప్పండి. నేను మాత్రం కరివేపాకు వేస్తే ఇప్పుడు ఇక్కడ కూడా ఉండను, పారిపోయేదాన్ని. ఇంకా మజ్జిగ తాలింపు అయితే ఫుల్గా రెడీ అయిపోయింది. కొంచెం పసుపు వేసుకుందాం కలర్ కోసం, అంతే. అది నేను మజ్జిగ తాలింపు ఎలా చేసానో చూపించాలా? ఫస్టే నేను ఆల్రెడీ మజ్జిగను మజ్జిగ ప్రిపేర్ చేసుకున్నా. పెరుగు తీసుకొని మంచిగా గిల్ల కొట్టేసి సన్నగా ఆనియన్ అండి, ఎంత మీకు ఎంత వీలైతే ఎంత వీలైతే అంత సన్నగా ఆనియన్ కట్ చేసుకోండి. ఎలా ఉంది మన మజ్జిగ? సన్నగా ఆనియన్ కట్ చేసి ఎక్కువ ఆనియన్ వేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆనియన్ కొత్తిమీర వేసేసి ఆల్రెడీ అల్లం ముక్క కొంచెం. మన మజ్జిగ పులుసు రెడీ. ఎంతమందికి ఇష్టం మజ్జిగ పులుసు? మా ఇంట్లో అందరూ ఇష్టం ఇష్టంగా తింటారు ఈ మజ్జిగ పులుసు చేస్తే మాత్రం. నేనైతే వీక్లీ వన్ టైం అయినా మజ్జిగ పులుసు చేస్తాను. మీరు ఎలా ఎన్నిసార్లు చేస్తారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.